వేదాంతం వేదాంతం అంటారు. వేదాంతం అంటే ఏమిటంటే ఉపనిషత్తుల్లో చెప్పబడిన విషయాన్ని వేదాంతము అంటారు. వేదముల యొక్క అంతములో ఉపనిషత్తులు ఉన్నాయి. ఆ ఉపనిషత్తుల్లో చెప్పబడినటువంటి ఎస్సెన్స్నే వేదాంతము అని మనం పిలుస్తూ ఉంటాం మన వ్యవహారిక భాషలో. వేదాలను అంత ఎస్సెన్స్ అంతా తీసుకుని అర్జునుడికి వంపు పెట్టుకున్నాడు, మనకే చెప్పాడు ఆయన, జీవకోటికే చెప్పాడు. ఏదో నెపం ఉండాలి కదా, అది అర్జునుడు నెపం పెట్టుకు చెప్పాడు, కానీ అది మన కోసమే చెప్పాడు. అంటే భగవద్గీత టెక్స్ట్ బుక్ లాంటిది, మిగతా వాళ్ళు చెప్పిన నోట్స్ లాంటిది. మీరు ఎవరు ఏ సెయింట్ చెప్పినా అది భగవద్గీతతో కనుక సమన్వయం కాకపోతే మనం కరివేపాకు మొక్కలు, పచ్చిమిరకాయ మొక్కలు అన్నం తినేటప్పుడు తీసి పక్కన ఎలా పెడతాం, ఓ పక్కన పెట్టాలి. మన అన్నం తినేటప్పుడు కరివేపాకు మొక్కలు వస్తాయి, పచ్చిమిరకాయ మొక్కలు వస్తాయి, తినేయం, వస్తాయి, చేతితో తీసి పక్కన పెడతాం. అలాగే మీరు ఎవరి గురించి చదివినా దానికి భగవద్గీతలో ఏదో ప్రమాణం ఉండాలి. దానికి ఏదో ఏ సెయింట్ చెప్పినప్పటికీ దానికి భగవద్గీతలో ఏదో ప్రమాణం ఉండాలి. అది అంటే ఆ భగవద్గీత అంతే టెక్స్ట్ బుక్ లాంటిది. అంటే మన వాళ్ళు పెద్దలందరూ కూడా దాని మీద చెయ్యేశారు, భగవద్గీతను అందరూ ముట్టుకున్నారు. ఆచార్య స్వాములు గారు, తిలక్ గారు, గాంధీ గారు. ఇంకా గాంధీ గారికి అదే పని. మా అమ్మ చిన్నప్పుడు చనిపోయింది, మా అమ్మ మా అమ్మ చిన్నప్పుడు చనిపోయి నాకు తల్లి లేని లోటు మటుకు ఎప్పుడు కనిపించలేదు, నాకు తల్లి భగవద్గీత అన్నారు. అది అది అంటే ఏడు సంవత్సరాలు నేను మాండలో జైల్లో ఉన్నాను, ఒక్కరోజు కూడా నాకు దుఃఖం రాకుండా ఆపి చేసింది భగవద్గీతని తిలక్ గారు చెప్పారు. ఈ హ్యూమన్ బ్రెయిన్స్ ఒక రకంగా ఉండవు, హ్యూమన్ మైండ్స్ ఒక రకంగా ఉండవు. మన పూర్వజన్మలు వేరు, మన సంస్కారాలు వేరు, మన టెండెన్సీస్ వేరు, మన హ్యాబిట్స్ వేరు. మన టెండెన్సీస్ ఎలా ఉన్నప్పటికీ మన డౌట్స్కి ఎక్కడో చోట అక్కడ ఆన్సర్ ఉంటుంది. భగవద్గీతలో ఏదో శ్లోకంలో మీ డౌట్కి ఆన్సర్ దొరుకుతుంది. అది అది అందులో గొప్పతనం. ఎవరికి ఏ టేస్ట్ ఉన్నప్పటికీ దానికి అందులో రుచి కనిపిస్తుంది.